చాలా హ్యాపీ అండి నేను చాలా తక్కువ థియేటర్కి సినిమా చూడడం అందరూ చెప్పాలి మీకు ఎలా అనిపిస్తుంది బాగుందా మీకు నచ్చిందా ఇప్పటి వరకు రెస్పాన్స్ అయితే బానే ఉంది చూస్తున్నా ఇప్పుడు చూడాలి మీరు మంచిగా ప్రమోట్ చేయండి నచ్చింది థ్యాంక్ చాలా హ్యాపీ అండి నేను చాలా తక్కువ థియేటర్ థియేటర్కి సినిమా చూడడం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మీ అందరూ చెప్పాలి మీకు ఎలా అనిపించింది బాగుందా మీకు నచ్చిందా ఇప్పటి వరకు రెస్పాన్స్ అయితే బానే ఉంది చూస్తున్నా ఇప్పుడు చూడాలి మీరు మంచిగా ప్రమోట్ చేయండి నచ్చుందా ಓಕೆ okay, ಓಕೆ okay. okay.